శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా rice canvassing agent association day సందర్భంగా స్టౌన్హౌస్పేటలోని కార్యాలయం ముందు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఈ రోజున అన్నదాన కార్యక్రమం, వేసవి కాలంలో మజ్జిగ చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు నెల్లూరు జిల్లా రైస్ క్యాన్వాసింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు షేక్ షణ్ముఖరావు. ఈ కార్యక్రమంలో joint secretary PV Subbarao, secretary Raja Ravi, కోశాధికారి వడ్లమూడి సుదర్శనం, vice president PV Sesharao, joint secretary G Sudhakar, committee సభ్యులు షేక్ శేఖర్ బాబు, ఎన్ సురేష్ కుమార్, భాస్కర్, మోహన్, నంద, వెంకటేశ్వరరావు, పివి శ్రీనివాసులు, పలువురు కమిటీ మెంబర్లు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. నా పేరు షేక్ షణ్ముఖరావు, the Nellore District Rice Canvassing Agents Association అధ్యక్షుణ్ణి. మా నెల్లూరు District Rice Canvassing Agents Association ప్రారంభించి 1987లో ప్రారంభించాము. మరి ఆ రోజు నుంచి ఈనాటి వరకు మా అసోసియేషను దిగ్విజయంగా ముందుకు నడుస్తుంది. మా సభ్యులందరూ కూడా మాకు పూర్తి సహాయ సహకారాన్ని అందిస్తున్నారు. అందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మేము ఈ యొక్క యానివర్సరీ రోజు, అసోసియేషన్ పుట్టినరోజు కావున ప్రతి సంవత్సరం ఇక్కడ పేదలకి అన్నదాన కార్యక్రమం చేయించడం జరుగుతుంది. దీనికి అన్నిటికి కూడా మా అసోసియేషన్ సభ్యులు పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు. గతంలో కూడా ప్రతి సంవత్సరం కూడా ఇదే కార్యక్రమం చేయిస్తున్నాము. ఇంకా కూడా ముందు ముందు ఇంకా సేవా కార్యక్రమాలు మా అసోసియేషన్ తరఫున ఇంకా ఎన్నో ఎక్కువ చేయాలని చెప్పి, మా సభ్యులందరినీ కూడా సహకరించాలని చెప్పి వీరందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే రాబోయే మా యొక్క సంస్థని పెద్దలు గతంలో 1987లో రాజా మీరయ్య గారు, వారు పెద్దవారు, వారు ఈ యొక్క సంస్థని ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నేను జనరల్ సెక్రటరీగా పనిచేశాను ఈ అసోసియేషన్కి. ఇప్పుడు నేను అధ్యక్షుడిగా ఉంటున్నాను. ఈ 38 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేస్తూ పేదలందరికీ కూడా ఒక పూట మనం అన్నదాన కార్యక్రమం చేస్తే మంచిదని, ఆదుకుంటే మంచిదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మేము మా అసోసియేషన్ తరఫున వేసవి మొదలు పెట్టినప్పటి నుంచి, అంటే మే 5వ తేదీ నుంచి 3 నెలల 10 రోజులు, అంటే సుమారు 100 రోజులు ఇక్కడ మజ్జిగ కార్యక్రమం, మజ్జిగ చలివేంద్రం చేయడం జరుగుతుంది. ఆ యొక్క మజ్జిగ చలివేంద్రానికి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మాకు ఇక్కడ ఉన్నటువంటి మా రైస్ మిల్లర్స్ కానివ్వండి, మా రైస్ క్యాన్వాసింగ్ ఏజెంట్స్ అసోసియేషన్ కానివ్వండి, మా స్నేహితులు, బంధువులు అందరూ కూడా ఆ మజ్జిగ చలివేంద్రానికి ప్రతి ఒక్కరు కూడా రోజుకు ఒకరి లెక్కన స్పాన్సర్ చేసి ఆ 100 రోజులు ఈ మజ్జిగ చలివేంద్రాన్ని దిగ్విజయం చేస్తున్నారు. కాబట్టి మాకు సహకరించే దాతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.